Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 60వ పద్యము భావము. శ్రీరామ నీలమేఘశ్యామ, నా పాపములను సంవరించి పుణ్యప్రదమైన పనులు చేయించుమా. దురితలతాలవిత్ర కరదూషణ కానన వీత్రిహోత్ర భూభరణ కళా విచిత్ర భవబంధ విమోచన సూత్ర చారు విస్ఫురధర విందనేత్ర ఘన పుణ్య చరిత్ర వినీలభూర కందర సమగాత్ర భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, ఓ నీలిమేఘశ్యామ, నీవు పాపములనే తీగలను గొడ్డలతో నరుకుతూ రాక్షసాటవిక అగ్నిహోత్రుడవై చెలగి మా సంసార బంధ విమోచన కావించి మమ్ము రక్షింపుము. భూభారము భరించే కలగలిగిన వాడవు, తేజోవంతమైన కమలముల వంటి కన్నులు గలవాడవు, మేఘఛాయ గల పుణ్యచరితుడవు. జై శ్రీరామ్. ధన్యవాదములు.